ఇది కరోనా అనేది ఒక వైరస్ అమ్మ. ఇది ఈ వైరస్ ఏం చేసిందంటే ఫస్ట్ వచ్చింది కదా భారతదేశంలోకి, వచ్చినప్పుడు జనం అందరూ దడుచుకున్నారు బాగానే.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
దడుచుకున్న తర్వాత మధ్యలో ఏడిపోయింది, మధ్యలో ఆరు నెలలు సెలవు తీసుకుందా, సెలవు తీసుకోవాలి సావలే.
అవును. హ్మ్. ఆ!
అది ఆల్రెడీ చెట్ల మీద, పుట్ల మీద, ఇళ్ల మీద, గోడల మీద గుడ్లు పెట్టింది.
పుట్ల మీద. హ్మ్.
గుడ్లు పెట్టి అసలు మెయిన్ కరోనా తల్లి చచ్చిపోయింది.
ఆ!
ఈ గుడ్లు ఏమైంది, గోడల మీద, చెట్ల మీద, పుట్ల మీద, ఆకుల మీద ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి.
ఆ! ఆ!
ఈ గుడ్లు ఏమైందంటే వర్షానికి, కూలింగ్కి గుడ్డు ఎప్పుడన్నా ఏమవుతుంది, ఈటెక్కిందా గుడ్డు పగలదగా, ఈటెక్కిందా గుడ్డు పగలదు ఎప్పుడు కూడా.
ఆ! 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 పగలగా? హ్మ్.
అదేమైందంటే ఈ ఆరు నెలలు ఏడు నెలలలో ఈ గుడ్డు బాగా అట్టే ఉండిపోయి ఈ చిన్నగా క్లైమేట్ మారిపోయింది కదా, ఎండాకాలం వచ్చింది.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
ఈ ఎండాకాలం వచ్చినప్పుడు దానికి టెంపరేచర్ సరిపోయింది.
హ్మ్.
టెంపరేచర్ సరిపోయింది, ఆటోమేటిక్గా ఎక్కడ ఉన్న గుడ్డు అక్కడ పగిలిపోయింది.
పగిలిపోయింది.
పగిలిపోయి ఆ వైరస్ మళ్ళీ ఊళ్ళలోకి పిల్ల తయారై ఒళ్ళు ఊళ్ళలోకి వచ్చింది. అది మళ్ళీ ఇప్పుడు గుడ్లు పెట్టింది.
అవును. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు కరోనా పోద్ది.
ఆ!
ఇప్పుడు ఆల్రెడీ ఏమన్నది, గుడ్లు పెట్టేసింది, ఆ తల్లి చచ్చిపోయింది.
చచ్చిపోయింది.
కరోనా కొన్ని గొప్పతనం తెలుసా, గుడ్డు పెట్టే చచ్చిపోద్ది కరోనా.
అవును.
ఎప్పుడైతే గుడ్డు పెట్టిందో చెట్టు మీద కరోనా, తల్లి చచ్చిపోద్ది ఆటోమేటిక్గా.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఆ గుడ్డు చెట్టు మీద ఉంటుంది, చెట్ల మీద, గోడల మీద, ఏళ్ల మీద, బజార్లు అమ్మటే,
ఆ! ఆ!
ఎండ బయలు వైరస్.
బిల్డింగ్ల మీద, సిటీలో రోడ్ల మీద, లారీల మీద ఎక్కడైనా ఉంటుంది అది ఆ గుడ్డు.
హ్మ్.
ఆ గుడ్డు మళ్ళీ ఇప్పుడు నుంచి మొదలేసి ఈ శీతాకాలం వానాకాలం ఏం కాదు, కూలింగ్ అట్టే ఉంటుంది ఆ గుడ్డు, కరోనా తగ్గిపోద్ది.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
మళ్ళీ ఎండాకాలం వచ్చింది కదా, వచ్చినప్పుడు ఆ టెంపరేచర్ మళ్ళీ ఆ గుడ్డు పగిలిద్ది, మళ్ళీ పిల్ల బయటకు వచ్చింది.
ఆ! హ్మ్. హ్మ్.
అట్లా ఐదు ఆరు సార్లు గుడ్డు బయట పిల్లకి వచ్చింది. గుడ్లు పెట్టలేనిది ఏదైనా శిశు పుడితే దానికి అప్పుడు కరోనా పూర్తి కరోనా నాశనం అయిపోద్ది.
ఆ! నాశనమయ్యేది.
అది స్టోరీ, కరోనా స్టోరీ.
ఓకే.
అంతే. ఈ మధ్యలో గ్యాప్ రావడానికి కారణం అదే.
అదే.
దీని గురించి ఎవరు తెలియక కరోనా ఆరు నెలలకు వచ్చింది, థర్డ్ వే వచ్చింది అంటున్నారు.
హ్మ్.
థర్డ్ వే కాదు, సెరువు వే ఎప్పుడు కంటిన్యూగానే ఉంటుంది, దాని గుడ్లే కంటిన్యూషన్ అవుతుంటాయి అంతే.
ఆ! ఆ! ఉండేది. అయితుంటాయి. ఓకే.
మనం జురాసిక్ సినిమా చూసినట్టే.
ఆ!